Paduta teeyaga చల్లగా.
రోహిత్ దా. రోహిత్ ఎంపిక చేసుకున్న పాట రాజశ్రీ రచన, t tajamder సంగీతం, balu పాడిన పాట, Prema Sagaram నుంచి Chakkanaina O chirugali.
Chakkanaina O chirugali ఒక్క మాట వినిపోవాలి. Chakkanaina O chirugali ఒక్క మాట వినిపోవాలి. ఉషాదూరమైన నేను ఊపిరైన తీయలేను. గాలి చిరుగాలి చలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం. Chakkanaina O chirugali ఒక్క మాట వినిపోవాలి. Chakkanaina O chirugali ఒక్క మాట వినిపోవాలి. ఉషాదూరమైన నేను ఊపిరైన తీయలేను. గాలి చిరుగాలి చలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం. నా ప్రేమ రాగాలు కలలాయే, కన్నీటి కథలన్నీ బరువాయే. మబ్బు వెనక చందమామ దాగి ఉన్నదో, మనసులోని ఆశలన్నీ దాచుకున్నదో. వేదనలేల ఈ సమయం, వెలుతురు నీదే రేపుదయం. శోధనలు ఆగేను శోకములు తీరేను. శోధనలు ఆగేను శోకములు తీరేను. గాలి చిరుగాలి చలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం. Chakkanaina O chirugali ఒక్క మాట వినిపోవాలి. Chakkanaina O chirugali ఒక్క మాట వినిపోవాలి. ఉషాదూరమైన నేను ఊపిరైన తీయలేను. గాలి చిరుగాలి చలి చెంతకు వెళ్ళి అందించాలి నా ప్రేమ సందేశం.
మీకు జనరల్గా కూడా శృతి లో అయిందా? పైన ఎక్కువ, బట్ అలాగే కింద సా వచ్చినప్పుడు కూడా క్లియర్గా లేదు. మేబీ అందుకే కొంచెం ఫ్లాట్ ఫ్లాట్ అయ్యేవో అని అనిపించింది నాకైతే. వాళ్ళు మళ్ళీ కార్డ్ ఇచ్చిన వెంటనే పాటంతా బాగా పాడారు.
Thank you.
By the time you came to the end ఒక చిన్న పిసర్ ఫ్లా క్వార్టర్ క్వార్టర్ నోట్ ఫ్లాట్ అయింది. బట్ అదర్వైజ్ మిగతా సింగింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, వేరే ఏం లేదు. ఈ పాట మూడీ సాంగే, ఇది ఇలాగే పాడాలి. నీ మామూలు ప్రకారం నీ సంగతులు వ్యవహారాలన్నీ కూడా వేసావు, బాగుంది, అదంతా బాగుంది. ఈ పాటకు కావాల్సిన ఎక్స్ప్రెషన్ అదే, ఎందుకంటే దుఃఖంతో పాడే పాట, దానికి అంతే ఉండాలి ఎక్స్ప్రెషన్ అంతకంటే. But otherwise it was good.
Paduta teeyaga చల్లగా.